మనస్ఫూర్తిగా కోరుకుంటూ డాక్టర్ గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
మాట్లాడుతున్నారు. ఇప్పుడు డాక్టర్ మధు సార్ మాట్లాడతారు.
క్యాంపుకి వచ్చేసినటువంటి ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం. ఈ క్యాంపుని సద్వినియోగం చేసుకోవాలని అందరికీ కోరుచున్నాను. ఇది విజయవంతం కావడానికి కృషి చేసినటువంటి కొండా శివారెడ్డి, మన రఘు గారు, మిగతా వారందరూ కూడా, లోకల్ పీపుల్ అందరూ మీకు అందరికీ ఇన్ఫర్మేషన్ అందరు చేసి ఈరోజు ఈ గ్యాదరింగ్ చేసి క్యాంపు నిర్వహించినందుకు వాళ్ళందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా పేరు డాక్టర్ మధుసూదన్, నేను ఎండి డిఎం ఫిజిషియన్గా చాలా సంవత్సరాలు సర్వీస్ చేసి మరియు గ్యాస్ట్రో ఎంట్రాలజీ ప్రాక్టీస్ కూడా చేస్తున్నాను. ఇప్పుడు చలికాలంలో ఎక్కువగా ఈ నెమ్ము సంబంధించిన జ్వరాలు మరియు ఇప్పుడు డెంగ్యూ జ్వరాలు, అవే కాకుండా ఇతర కీళ్ళ నొప్పులు మరియు ఇతర సివియర్ వైరల్ ఫీవర్స్ కూడా వస్తున్నాయి. మరియు కామెర్లు కూడా ఎక్కువగా వస్తున్నాయి. సో దానికి ముందుగా జాగ్రత్తలుగా తక్కువ స్టేజ్లో ఉన్నప్పుడే మీరు జ్వరాన్ని గుర్తించడము, ఈ జ్వరం యొక్క తీవ్రత లక్షణాలు ముందుగా తెలుసుకోవాలి. ఎక్కువగా హెడేక్ కానీ, నడుము నొప్పి ఎక్కువ ఉండడము, కాళ్ళు నొప్పులు ఎక్కువ ఉండడము, కళ్ళు తిరగడము మరియు బాగా వీక్గా ఉండడం, అలాంటి లక్షణాలు వార్నింగ్ సైన్స్ అంటే సివియర్ ఫీవర్ మరియు బాడీ సివియర్గా ఎఫెక్ట్ అయ్యేటువంటి లక్షణాలు అవి ముందుగానే గమనించి డాక్టర్ దగ్గరికి వచ్చి తెలుసుకోగలిగితే, లేదంటే ఇవి బాగా రక్త కణాలు తగ్గిపోవడము, లేదంటే బీపీ తగ్గడము, సర్క్యులేషన్ తగ్గడము, లివర్ ఎక్కువ ఎఫెక్ట్ కావడం, కిడ్నీ ఎఫెక్ట్ కావడం కూడా జరుగుతుంది.
మరియు కామెర్లు కూడా ఎక్కువగా వస్తున్నాయి. 2 రోజులు జ్వరం రావడము, తర్వాత తగ్గిపోవడము, 4-5 రోజులకి కళ్ళు పచ్చగా అవడము, ఆకలి తగ్గడము కూడా. సో ఆ కళ్ళు పచ్చగా ఉండేది కూడా చాలా లేటుగా గమనిస్తూ ఉన్నారు. సో ఆకలి తగ్గి జ్వరం వచ్చినాక తగ్గిపోయింది కదా అని ఇంకా వదిలేస్తున్నారు. అవి కొంచెం పిల్లల్ని గమనించుకోవడం, ఎక్కువగా పిల్లలు మిడిల్ ఏజ్ వాళ్ళకి ఎక్కువగా వస్తున్నాయి. అవి వైరల్ ఫీవర్స్ వల్ల, వైరల్ హెపటైటిస్ అంటారు. సో ఆహారం తీసుకునేటప్పుడు చేతులు శుభ్రంగా కడగడం మరియు తగిన పరిశుభ్రతలు పాటిస్తే ఈ యొక్క వైరల్ ఫీవర్స్ని చాలా వరకు అవాయిడ్ చేయొచ్చు. ఈ మస్కిటోస్ నుంచి కూడా దూరంగా ఉండాల్సి వస్తుంది. మలేరియా ఫీవర్ కానీ, డెంగ్యూ ఫీవర్ కానీ ఆ లక్షణాల నుంచి కూడా. మరియు గ్యాస్ట్రిక్ సమస్యలు కూడా ఎక్కువగా ఉంటాయి చలికాలంలో. ఎక్కువగా వాకింగ్ అవి తిరగలేని పరిస్థితి, నీరు సరిగా తాగని పరిస్థితి, దానివల్ల ఏంటంటే మోషన్ సరిగా పోకపోవడం, కాన్స్టిపేషన్ సమస్య ఎక్కువగా ఉంటుంది. సో వాటర్ ఎక్కువగా తీసుకోవాలి నైట్ టైము. మరియు ఎక్కువ ఉడకబెట్టిన కూరలు తీసుకోండి, ఫ్రైడ్ కర్రీస్ కాకుండా. ఇవన్నీ కూడా జాగ్రత్తలు పాటించి గ్యాస్ట్రిక్ సమస్య నుంచి దూరంగా ఉండగలరని అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు క్యాంపు మెయిన్ ఇప్పుడుండే పరిస్థితులను బట్టి మీ అందరికీ ఈ యొక్క సూచనలు అందజేయడానికి మరియు అందరికీ బీపీ, షుగర్ మరియు హెపటైటిస్ బి, హెపటైటిస్ సి అనే టెస్టులు కూడా చేస్తున్నాము. ఎందుకంటే రీసెంట్గా చాలామందికి 20 ఇయర్స్, 30 ఇయర్స్ వాళ్ళకి హెపటైటిస్ బి, హెపటైటిస్ సి అనే వైరస్లు రక్తంలో ఎక్కువగా ఉంటున్నాయి. అవి రీసెంట్గా ఒక 5-6 కేసుల్లో కూడా క్యాన్సర్ చూసాం, లివర్ క్యాన్సర్. ముందు ఎటువంటి కామెర్లు కానీ ఎటువంటి లక్షణాలు కానీ ఉండవు. కానీ ఆ హెపటైటిస్ బి అనేది ముందే మనం రక్త పరీక్షలో చేస్తేనే తెలుస్తుంది. బీపీ, షుగర్ లాగానే ఏ లక్షణాలు లేకుండా ఉంటాయి. సో అవి ఈరోజు ఫ్రీగా చేస్తున్నాము. అవకాశాన్ని కూడా అందరూ ఉపయోగించుకొని, అవి ఏంటంటే నార్మల్గా ఉన్నప్పుడు మనము వాటి యొక్క స్థాయిని గుర్తించి వాటికి ట్రీట్మెంట్ వాడితే లివర్ ఫెయిల్యూర్ రాకుండా, లివర్ క్యాన్సర్ రాకుండా మనం ప్రివెంట్ చేయొచ్చు. లేదంటే ఒకసారి లివర్ సిరోసిస్ వచ్చారంటే కష్టమవుతుంది. లక్షణాలు ఉన్నప్పుడు చూపించుకోవచ్చు అనుకుంటారు, కానీ లక్షణాలు వచ్చేసరికి జబ్బు చాలా ఎక్కువ ఉంటుంది. మిగతా వైరస్ వచ్చాక ఒక 20 ఏళ్ళ వరకు మనకి ఎటువంటి లక్షణాలు ఉండవు, కేవలం టెస్ట్ చేయడం వల్లే తెలుస్తుంది. అవి కూడా రొటీన్గా బయట ఉండే టెస్టుల్లో కూడా కామన్గా హెపటైటిస్ బి, హెపటైటిస్ సి అనేది కొందరు డాక్టర్లు రాయరు, అవసరం రాదు కాబట్టి మళ్ళీ పేషెంట్లు కూడా కొందరు చేయించుకోరు, స్టిగ్మా మాకు వైరస్ ఎందుకు ఉంటుంది అనేసి. సో వాటి పట్ల అవగాహన పెంపొందించుకొని అందరికీ టెస్టులు చేయించి అలాంటి ఇన్ఫెక్షన్స్ ప్రివెంట్ చేసి లివర్ ఫెయిల్యూర్, లివర్ క్యాన్సర్ని మనం ప్రివెంట్ చేద్దాము. గుండె నొప్పి ఉన్నవారు, ఆయాసము మరియు 40 ఏళ్ల వయసు పైన వారు, బీపీ, షుగర్ ఉన్నవారికి కూడా ఈసీజీ ఫ్రీగా చేస్తున్నాము. ఆ ఈసీజీ కూడా అందరూ చేయించుకోండి. మందులు కూడా తగిన మందులన్నీ ఫ్రీగా ఒక 10 రోజులకి ఇస్తాము. మరియు క్యాంపుకు వచ్చిన వారు అందరికీ అవసరమైన ఎండోస్కోపీ, కొలనోస్కోపీ, గ్యాస్ట్రిక్ సమస్యలు, కడుపు ఉబ్బరం కానీ, కడుపు నొప్పి కానీ, మరియు మోషన్ సరిగా రాకపోవడము, ఈ రక్తం బాగా తగ్గిపోవడము, రక్తహీనత చాలా మందికి ఉంటుంది. అది ఎండోస్కోపీ అలాంటివి చేయించుకోరు అన్నట్టు. వాటిల్లో ఈ మధ్య చాలా మందికి కూడా 30 ఏళ్ళ వరకు కూడా క్యాన్సర్లు చూస్తున్నాము, జీర్ణాశయంలో కానీ పెద్ద పేగులో కానీ. సో ఆ క్యాన్సర్ రాకుండా ముందే ఎండోస్కోపీ, కొలనోస్కోపీ అనే పరీక్షల్ని చేయించుకోగలరు. సో ఈ క్యాంపులో అటెండ్ అయిన వారికి ఒక వారం వరకు, వారం లోపల ఎప్పుడైనా రావచ్చు మీరు ఖాళీ కడుపుతో. అందు 25% డిస్కౌంట్ తోటి మా హాస్పిటల్ దగ్గర ఎండోస్కోపీ, కొలనోస్కోపీ పరీక్షలు కూడా చేస్తాము. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. సో మీకు ఏదైనా సందేహాలు ఉన్నా కూడా అడిగి తెలుసుకోగలరు. డాక్టర్ రేణుకాదేవి మేడం కూడా ఎండి జనరల్ ఫిజిషియన్ మరియు చర్మ వ్యాధుల నిపుణులు. ఈ చర్మ వ్యాధులు ఈ చలికాలంలో ఎక్కువగా వస్తుంటాయి. ఎక్కువగా షుగర్ గల వారికి, మళ్ళీ ఈ చలికి డ్రైనెస్ వల్ల స్కిన్ డ్రై అయిపోతుంది. మరియు కిడ్నీ ప్రాబ్లము, లివర్ ప్రాబ్లం వాళ్ళకు కూడా ఒళ్ళు దురదలు, స్కిన్ డ్రైనెస్ ప్రాబ్లం, ఇన్ఫెక్షన్ ఎక్కువ వస్తుంది. సో అలాంటి జాగ్రత్తలన్నీ కూడా మేడం ఇస్తారు, వాటి తగ్గ మందులు కూడా ఇస్తారు. మీరందరూ కూడా అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ క్యాంప్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేస్తారు. Thank you very much.
Major problems వస్తాయి వీళ్ళకి, మేజర్ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా, ఆపరేషన్ చేయాల్సి ఉంటే వాళ్ళకి ఎలా
ఆపరేషన్?
ఆపరేషన్ ఏమైనా అవసరం అయితే వీళ్ళకి ఎలా సార్?
ఇప్పుడు ఆపరేషన్?
ఇప్పుడు కాదు, చేయించుకుంటారు కదా, దాంట్లో ఏమైనా ఆపరేషన్ స్టేజ్ వాళ్ళు ఎలా చేయాలి?
మాట్లాడాలా?
జీర్ణాశయానికి సంబంధించిన ఆపరేషన్ కేసులు కానీ, పెద్ద పేగులకు సంబంధించిన ఆపరేషన్ కేసులు కానీ అలాంటివి అయితే ఆరోగ్యశ్రీ సదుపాయం ద్వారా చేయించుకోవచ్చు. అవి మనం చేసే మెడికవర్ హాస్పిటల్లో క్యాన్సర్ హాస్పిటల్ వాటన్నిటికీ ఆరోగ్యశ్రీ సదుపాయాలు ఉన్నాయి. మనం చేసే పరీక్షల్లో మాత్రం 25% డిస్కౌంట్ ఇస్తాం.
నాగరాజు ఫస్ట్. కొండా శివారెడ్డి అన్న కొద్దిగా రావాలన్న సార్ని. రగన్న, రగన్న కొద్దిగా ఒక నిమిషం రా రగన్న. మేడం గారు కూడా వస్తున్నారు. మేడం గారు కూడా స్వాగతం పలకండి అందరూ.
Okay sir.
అవసరమైన వైద్య సేవ ముఖ్యంగా చర్మం సంబంధించి ఎక్కువ మంది కూడా వాళ్ళకు వచ్చిన డిసీజ్ని ఎవరు బయటకు చెప్పరు, ప్లస్ పట్టించుకోరు కూడా. కానీ అదే ఒక్కోసారి పెద్దదైనప్పుడు కొంత పెద్ద ఇబ్బందులు అవుతాయి. ముఖ్యంగా చర్మానికి సంబంధించి బొల్లి మచ్చలు కానీ, సోరియాసిస్ కానీ, ఎలర్జీలు కానీ అలా నెగ్లెక్ట్ చేయడం వల్ల ఇంకా ఎక్కువ పెరిగి తగ్గడం చాలా కష్టం అవుతుంది. కాబట్టి ఏ చిన్న అవసరం ఉన్నా, కేవలం చిన్న దురదలు, మంటలు, ఏవి ఇబ్బందులైనా కూడా, తర్వాత ఫంగల్ ఇన్ఫెక్షన్స్ మనం పట్టించుకోకపోతే అవి ఇంకా ఎక్కువ స్ప్రెడ్ అవుతాయి. కాబట్టి ఏ ఇబ్బంది అయినా కూడా వెంటనే చూయించుకుని దానికి వైద్యం తీసుకుంటే తర్వాత ఇబ్బంది లేకుండా ఉంటుంది, తొందరగా తగ్గిపోతాయి కూడా. మీరు ఎక్కువ లేట్ చేసి తీసుకుంటే వైద్యం ట్రీట్మెంట్ కూడా ఎక్కువ టైం పడుతుంది. కాబట్టి కొంచెం తొందరగానే చూయించుకొని సోరియాసిస్ కానీ, బొల్లి కానీ, లేకపోతే ఎలర్జీలు కానీ, ఇన్ఫెక్షన్ కానీ, తర్వాత తామర, గజ్జి ఇలాంటివన్నిటిని కూడా మీరు తగ్గించుకుంటే బాగుంటుంది. తర్వాత వచ్చేసి ఎక్కువ మందికి షుగరు, తర్వాత బీపీ, థైరాయిడ్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ముఖ్యంగా అవి షుగరే కదా, బీపీ కదా అనటానికి లేదు. దానివల్లనే మిగిలిన గుండె ప్రాబ్లం కానీ, పక్షవాతం కానీ, కిడ్నీ ప్రాబ్లం కానీ, లివర్ సమస్యలు ఇలాంటివి కొన్ని ఇబ్బందులు జరుగుతుంటాయి. కాబట్టి వాటిని కూడా ఎప్పటికప్పుడు రెగ్యులర్గా చెక్ చేయించుకొని కంట్రోల్గా పెట్టుకుంటే ఇబ్బంది లేకుండా ఆరోగ్యంగా ఉండొచ్చు అని నా సలహా. దీన్ని అందరూ పాటించి అందరూ కూడా వాళ్ళ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన వారికి thanks చెప్పుకుంటున్నాను.
హాస్పిటల్లో పనిచేస్తారా? హాస్పిటల్లో పనిచేస్తారా మీరేమన్నా? కాదు, మీడియా.
నేను మీడియా సార్.
నేను 2 రోజులు వస్తారని చేసింది కదా,
వచ్చారని చెప్పారు తర్వాత వస్తున్నారు.